గౌతమ్ అహల్యకి ఇంద్ర ఫోన్ ఇచ్చి, మీకు ఏ అవసరం పడినా నాకు కాల్ చేయండి, ఈ రూమ్ నుండి బయటికి రావద్దు అని చెప్తూ ఉండగా అప్పుడే అతిథి అక్కడికి వచ్చి, ఏం చేస్తున్నారు లవ్ బర్డ్స్, ఏం రహస్యాలు దాస్తున్నారు అని అనగానే అహల్య భయంగా ఇంద్ర ఫోన్ని తన వెనకాల దాచేస్తుంది. ఏం చేస్తున్నారు అని మళ్ళీ అతిథి అడుగుతుండగా, ఏం లేదు, మనం హాస్పిటల్కి వెళ్ళాలి కదా పదా అంటాడు గౌతమ్. నేను అది చెప్పడానికే వచ్చా అంటూ ముందుకు కదులుతుంది అతిథి. గౌతమ్ అతిథి హాస్పిటల్కి వెళ్ళిపోగా అహల్య సోఫాలో కూర్చొని బంగారాజుతో తనకున్న జ్ఞాపకాలన్నీ గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉంటుంది. సారీ మామయ్య, ఇంత దగ్గరగా ఉన్నా కూడా నీ కంటపడలేకున్నాను, నా పరిస్థితి చాలా బాధగా ఉంది అని అనుకుంటూ ఉంటుంది అహల్య. మరోవైపు పేపర్ చదువుతున్న అర్జున్కి కాశ్మీర్లో ఏదో గొడవలున్నాయని న్యూస్ చూడడంతో కంగారుగా ఇంద్రాకి కాల్ చేయాలి, అసలు శ్రావ్య పెళ్ళప్పటి నుండి ఫోన్ చేయలేదు వాడు అని అనుకుని ఇంద్రా ఫోన్కి ఫోన్ చేస్తూ ఉంటాడు అర్జున్. ఇక అహల్య చేతిలో ఉన్న ఫోన్ మోగడంతో అమ్మో అర్జున్ సార్ ఫోన్ చేస్తున్నారు, ఏం చేయాలి ఇప్పుడు అని అనుకునే లోపే ఫోన్ కట్ అవుతుంది. ఏంటిప్పుడు ఏం చేయాలి అని అనుకుంటూ ఉండగా ఒక మెసేజ్ పెడతాడు అర్జున్. ఇంద్ర ఈ మెసేజ్ చూసైనా నాకు ఫోన్ చేస్తారులే అని అనుకుంటూ ఉంటాడు. ఇక ఫోన్ చేత పట్టుకొని ఇది స్విచ్ ఆఫ్ చేసేయడం బెటర్, లేదంటే అర్జున్ సార్ మళ్ళీ కాల్ చేస్తారు అనుకుని ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తుంది. ఇక అమ్మో ఈరోజు డాక్టర్ అపాయింట్మెంట్ ఇచ్చింది, ఎలాగైనా వెళ్ళి కలవాలి అని అనుకొని కిందికి దిగి వచ్చి మెట్ల దగ్గర నిలబడి కిచెన్లో ఉన్న రాజు బంగారాజు ఏం చేస్తున్నాడో గమనిస్తూ ఉంటుంది. ఇక బంగారాజు టీ పెట్టి సుభద్రకు అందించి, మీరు టీ తాగండి మేడం, నేను వంట చేస్తాను అని అంటూ ఉండగా సుభద్ర అతని పనితీరుని పరిశీలనగా చూస్తూ బాగా చేస్తున్నావు పనులు అని అంటూ ఉంటుంది. అప్పుడు ఇదంతా నా మేనకోడలు దయ, ఒకప్పుడు నేను ఆవారాగా తిరిగేవాణ్ణి, నా మేనకోడలే నాకు ఇవన్నీ నేర్పింది, ఇప్పుడు బ్రతుకు ఆసరాగా నిలబడడానికి తోడయ్యాయి, మా అమ్మ తర్వాత నా మేనకోడలు నాకు అమ్మతో సమానం అని బంగారాజు చెప్తుండగా ఆ మాటలన్నీ విన్న అహల్య కంటతడి పెడుతూ సారీ మావయ్య నిన్ను కలవలేకపోతున్నా అని అంటూ ఫేస్కి కొంగుని అడ్డం పెట్టుకుని హాస్పిటల్కి వెళ్ళిపోతుంది. మరోవైపు పేషెంట్స్ చూస్తున్న గౌతమ్ దగ్గరికి అతిథి కోపంగా వస్తుంది. అక్కడ నర్స్కి ఫైవ్ టు టెన్ మినిట్స్ ఎవరిని కలవద్దని చెప్పు అని అంటూ వెళ్ళిపోమ్మంటుంది. ఏంటి అని గౌతమ్ అడుగుతూ, నీకు పేషెంట్స్ లేరా అని అడుగుతుండగా నేను కూడా ఒక పేషెంట్నే, నా మనసుని డిస్టర్బ్ చేశారు, నా మనసు ఇప్పుడు ఐసీయూలో ఉంది అని కోపంగా అరుస్తూ ఉంటుంది అతిథి.
సరే అంటూ కూర్చొని ఏం మాట్లాడతావు అని గౌతమ్ అడుగుతుండగా నన్ను ఎప్పుడు పెళ్లి చేసుకుంటావు అని అడుగుతుంది అతిథి. నాకు ఆల్రెడీ పెళ్ళైపోయింది అంటాడు గౌతమ్. మరి మా అమ్మకి నన్ను పెళ్లి చేసుకుంటానని ఎందుకు మాటిచ్చావు అని అతిథి నిలదీస్తూ ఉండగా అహల్యని కాపాడుకోవడానికి అలా చెప్పానంతే, నేను నిన్ను పెళ్లి చేసుకోను అని అనేస్తాడు ఆ గౌతమ్. అప్పుడు సరే, కాశ్మీర్కి వెళ్ళిన నువ్వు నన్ను కాదని అహల్యని ఎందుకు పెళ్లి చేసుకున్నావో రీజన్ అయినా చెప్పు, లేదంటే నన్ను ప్రేమించినట్టు నాటకం ఆడానని అబద్ధం చెప్పానన్నా చెప్పు అని అంటూ అరుస్తూ ఉంటుంది అతిథి. ఇప్పుడు నేనేం చెప్పలేను అంటాడు గౌతమ్. ఏదో ఒకటి చెప్పు, అప్పటి వరకు నేను ఇక్కడ నుండి కదలను అని భీష్మించుకొని కూర్చుంది అతిథి. లేదు లేదు నేనేం చెయ్యలేను అని అంటూ ఉండగా సరే నువ్వు నన్ను మోసం చేశావో ఏదో ఒక రీజన్ చెప్పు అని అంటూ కోపంగా వెళ్ళిపోతుంది అతిథి. బాధపడుతూ తల పట్టుకుంటాడు గౌతమ్. ఇక ఆటోలో హాస్పిటల్కి వస్తున్న అహల్యకి అర్జున్ ప్రసాద్ అంటే సిటీ అంతా ఫేమస్. కోడలు హాస్పిటల్లో చుట్టూ తిరుగుతుంది, నేను ప్రెగ్నెంట్ అని తెలిస్తే ఇంట్లో చెప్పేస్తే ప్రాబ్లం అవుతుంది అని అనుకుని వెళ్తున్న ముస్లింలను చూసి బూర్కా వేసుకుంటే సరిపోతుంది అని అనుకుని ఆటో డ్రైవర్కి బట్టల షాప్కి వెళ్ళమని చెప్తుంది. ఇక బూర్కాలో హాస్పిటల్కి వస్తుంది అహల్య. హాస్పిటల్లో ఒకే కారిడార్లో అహల్య అతిథి ఎదురు పడతారు. ఇక అప్పుడే ఫ్యాన్ అహల్య వైపు తిరగడంతో అహల్య ఫేస్కున్న బుర్కా పైకి ఎగురుతుండగా ఒక్క నిమిషం అనుమానంగా అతిథి అహల్య వైపు చూడబోతూ ఉండగా అతిథికి అహల్యకి మధ్యలో నర్స్ వచ్చి నిలబడుతుంది. దాంతో ఏంటి అని అతిథి అడుగుతుండగా మీ పేషెంట్స్ వెయిట్ చేస్తున్నారు మేడం అని నర్స్ అంటుంది. దాంతో అతిథి వెళ్ళిపోతుంది. అంజలి మేడంని కలవడానికి అహల్య వెళ్తుంది. ఎవరు అని అడుగుతుండగా మేడం నేను ఆయేషాని, ఈరోజు చెకప్కి రమ్మన్నారు కదా అని అనగానే ఓహో అవునా, డైట్ కరెక్ట్గా ఫాలో అవుతున్నారా, రెస్ట్ తీసుకుంటున్నారా, ట్యాబ్లెట్స్ వేసుకుంటున్నారా అని అంజలి అహల్యని అడుగుతుండగా వేసుకుంటున్నాను మేడం అని చెప్తుంది అహల్య. ఓకే ఆయేషా, నీకు అల్ట్రాసౌండ్ స్కానింగ్ చేయాలి, వెళ్ళక్కడ పడుకో అనగానే బుర్కా తీసి తలకి క్యాప్ పెట్టుకొని వెళ్ళక్కడ పడుకుంటుంది అహల్య. ఇక తన ఫోన్ రింగ్ అవుతుంది అంజలికి. టూ మినిట్స్ ఆయేషా అని చెప్పి ఫోన్ మాట్లాడుతూ బయటికి వస్తుంది. అప్పుడే అతిథి ఎదురు పడడంతో అతిథి నేను ఇంపార్టెంట్ కాల్లో ఉన్నాను, ఒక ప్రెగ్నెంట్ లేడీకి అల్ట్రాసౌండ్ చేయాలి, నువ్వు వెళ్ళి చూస్తావా అనగానే అలాగే అంటూ వెళ్తూ గ్లౌజెస్ వేసుకొని వెళ్ళి స్కానింగ్ ముందు కూర్చొని ఆ స్కానింగ్ చెక్ చేస్తూ మానిటర్లో మీ బేబీ కనబడుతుంది చూడండి అని అంటూ ఉంటుంది అతిథి. ఇక మానిటర్లో తన కడుపులోని బిడ్డ కనబడడంతో సంతోషంగా నోరుపైన చెయ్యి వేసుకుంటుంది అహల్య. అంత సాటిస్ఫాక్షన్గా లేదు మీ బేబీ, మీరు చాలా వీక్గా ఉన్నారు, డైట్ సరిగ్గా తినట్లేదా, ఇలా చేస్తే బేబీ గ్రోత్ ఉండదు, అంతేకాదు అబార్షన్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి అని అతిథి బెదిరిస్తుండగా భయపడిపోతూ ఉంటుంది అహల్య. మీ ఆయన ఎక్కడుంటారు అని అనగానే సైలెంట్ అయిపోతుంది. మీ పేరేంటి అని అంటుండగా అహల్య అని చెప్పబోయి ఆయేష అని చెప్తుంది అహల్య. మీ వారెక్కడుంటారు అని మళ్ళీ అడుగుతుండగా దుబాయ్ అంటుంది అహల్య. అక్కడ ఈ టైంలో నీ పక్కనే ఉండాలి కదా అని అతిథి అడుగుతుండగా జాబ్ పైన వెళ్ళారు అంటుంది అహల్య. మొగాళ్ళు మోసగాళ్ళు నమ్మొద్దు అంటుండగా లేదు, మా ఆయన చాలా మంచివారు, ఎక్కడున్నా నా మంచి కోసమే ఆలోచిస్తారు అంటుంటుంది అహల్య. అలాగే అంటూ గ్లౌజెస్ తీసేసి హ్యాండ్ వాష్ చేసుకొని వచ్చి కర్టెన్ తీయబోతూ ఉండగా అప్పుడే అంజలి వెనకాల నుండి అతిథి అని అంటుంది. దాంతో వెనక్కి తిరుగుతుంది అతిథి. ఇక అతిథి వెళ్ళిపోగానే ఆ స్కానింగ్ రిపోర్ట్స్ని అంజలి చూసి, లేదు అంత సాటిస్ఫాక్షన్గా లేదు, ఇలా ఉంటే కుదరదు, మీరు డైట్ కరెక్ట్గా ఫాలో అయ్యి రెస్ట్ తీసుకోవాలి, అప్పుడే బేబీ గ్రోత్ ఉంటుంది, మీకు అబార్షన్ జరగదు, మళ్ళీ నెక్స్ట్ వీక్ రండి అని అంజలి చెప్తుంది అహల్యకి. అలాగే అని ఒప్పుకుంటుంది అహల్య. మరోవైపు యామిని నందు ఇంటికి వస్తూ ఉంటారు. మీ నాన్న బిజినెస్ టూర్ పైన వెళ్ళారు, ఫోర్ ఫైవ్ డేస్ పడుతుంది అంటుండగా నన్ను పంపిస్తే వన్ ఆర్ టూ డేస్లో సెటిల్ చేసేవాడిని కదా మమ్మీ అంటుండగా ఏమోరా అంటుంది యామిని. ఇక వీళ్ళు వెళ్ళేసరికి మెయిన్ డోర్ ఓపెన్ చేసి ఉంటుంది. ఇదేంటి శ్రావ్య లేదా, ఎక్కడికి వెళ్ళింది, మెయిన్ డోర్ ఓపెన్ చేసి ఉందేంటి అంటాడు నందు. అది ఎక్కడికి వెళ్ళదురా అని అంటుంది యామిని. పుట్టింటికి ఏమైనా వెళ్ళిందంటావా అంటూ ఉండగా వెళ్ళదు, వెళ్తే మళ్ళీ మనం తీసుకురామని తనకి తెలుసు అంటుంది యామిని. ఆలోచనలో పడిపోతాడు నందు. అప్పుడు నువ్వంటే దానికి పిచ్చి ప్రేమరా, అదే మనకు అడ్వాంటేజ్ అంటుంది యామిని. ఇక వెళ్ళి వాటర్ తాగుతూ అదేం చేస్తుందో పైకి వెళ్ళి చూడు అనగానే పైకి వెళ్ళి శ్రావ్య ఉన్న రూమ్లో చూసి కంగారుగా బయటికి వచ్చి రూమ్ డోర్ క్లోజ్ చేసి మమ్మీ అని గట్టిగా అరుస్తాడు. వాటర్ తాగుతున్న గ్లాస్ని వదిలేసి పైకి వెళ్ళి ఏమైందిరా అని అడుగుతుండగా నువ్వే చూడు మమ్మీ అని డోర్ ఓపెన్ చేస్తాడు. కింద మోకాళ్ళ మీద కూర్చొని ఏడుస్తూ ఉంటుంది శ్రావ్య. ఏమైంది, ఇది ఎందుకు ఏడుస్తుంది శ్రావ్య అని పిలవగానే తలెత్తుతుంది శ్రావ్య. ఫేస్ నిండా బొబ్బలు, ఒంటి నిండా బొబ్బలు వస్తాయి. ఏమైంది, ఫేస్కేం రాసుకొని చచ్చావు అని యామిని అంటూ ఉండగా అమ్మవారు పోసింది అత్తయ్య అని ఏడుస్తూ శ్రావ్య చెప్తూ ఉంటుంది. దాంతో నందు యామిని ఇద్దరు భయపడి ఒక్కడుగు వెనక్కి వేస్తారు. ఇప్పుడు శ్రావ్యకి సేవలు ఎవరు చేస్తారు? బంగారాజు కంట అహల్య పడుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.